సీనియర్ జర్నలిస్ట్ ఉదయగిరి ఫయాజ్ రాసిన నవ్వుల మాంత్రికుడు రమణారెడ్డి అనే పుస్తకాన్ని హాస్య బ్రహ్మ డాక్టర్ బ్రహ్మానందం ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మానందం మాట్లాడుతూ నెల్లూరుకు చెందిన రమణారెడ్డి అనేక నవ్వులను పూయించాడని, అనేక చిత్రాల్లో నటించాడని, ఆయన వల్లే హాస్యం పుట్టిందని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఫయాజ్ ఈ పుస్తకాన్ని రచించడం చాలా గర్వంగా ఉందని, ఉదయగిరి ప్రాంతానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ ఫయాజ్ కృషి అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఈ పుస్తకం చదువుతుంటే చాలా హాయిగా ఉంటుందని బ్రహ్మానందం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు హాజరయ్యారు. సీనియర్ జర్నలిస్ట్ ఉదయగిరి ఫయాజ్ రాసిన నవ్వుల మాంత్రికుడు రమణారెడ్డి అనే పుస్తకాన్ని హాస్య బ్రహ్మ డాక్టర్ బ్రహ్మానందం ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మానందం మాట్లాడుతూ నెల్లూరుకు చెందిన రమణారెడ్డి అనేక నవ్వులను పూయించాడని, అనేక చిత్రాల్లో నటించాడని, ఆయన వల్లే హాస్యం పుట్టిందని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఫయాజ్ ఈ పుస్తకాన్ని రచించడం చాలా గర్వంగా ఉందని, ఉదయగిరి ప్రాంతానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ ఫయాజ్ కృషి అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఈ పుస్తకం చదువుతుంటే చాలా హాయిగా ఉంటుందని బ్రహ్మానందం పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు హాజరయ్యారు.
తిక్కవరపు రమణారెడ్డి గారు, ఈ పేరు వినడానికే ఎంతో హాయిగా ఉంది, ఆనందంగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే నవ్వు పుట్టించే విధంగా ఉంది. 6 అడుగుల సన్నగా బారుగా ఉండే ఒక మహనీయుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ధోరణి, హాస్య ధోరణి అలవర్చుకుని ఇప్పుడున్నటువంటి రాయలసీమ అంటే నెల్లూరు యాసలో తను నటించిన అన్ని సినిమాల్లో ఆ రకమైనటువంటి భాషా యాసను మాత్రం మర్చిపోకుండా బతికించి తన ద్వారా తెలుగు సాహిత్యాన్ని కూడా నిలబెట్టి ఒక అద్భుతమైనటువంటి పాత్రలు, ఎన్నో ఎన్నో పాత్రలు జీవించి నటించినటువంటి హాస్యనటులు తిక్కవరపు రమణారెడ్డి గారు. చాలామంది కమెడియన్స్ అనగానే, హాస్యనటులు అనగానే ఎప్పుడు కోతుల్లో ఎగురుతుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు, ఏదో జోకులు వేస్తుంటారు. ఎప్పుడు అలా నన్ను కూడా చాలా మంది అడుగుతారు, ఏంటంటే మీరు విడిగా సీరియస్గా ఉంటారు, సినిమాల్లో కామెడీ చేస్తారు కదా అని. సినిమాల్లో కామెడీ చేయడం అంటే సినిమాల్లో కెమెరా ఉంటుంది కాబట్టి కెమెరా ముందు కామెడీ చేస్తాం. అదే your husband to your wife, your son to your father, your friend to your friend, your comedian to the camera. అంతే అక్కడ మనం చేసేటువంటిది. ఎంతో ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో విద్వత్తు కలిగినటువంటి వ్యక్తి, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, ఎంతో అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, తన యొక్క ప్రొఫెషన్, వృత్తి ఎడల గౌరవ ప్రపత్తులు ఉన్నటువంటి వ్యక్తి రమణారెడ్డి గారు. అది మీకెలా తెలిసింది, మీరు ఆయనతో పాటు యాక్ట్ చేశారా అని మీరు అడగొచ్చు. గాంధీ గారి గురించి మనం మాట్లాడుకుంటాం, గాంధీ మన పర్సనల్ ఫ్రెండ్ అయి ఉండాల్సిన అవసరం లేదు. అంతటి మహనీయుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో గొప్ప ఆదరణ పొందినటువంటి ఒక రేలంగి గారి గురించో, రమణారెడ్డి గారి గురించో, కస్తూరి శివరావు గారి గురించో, లేకపోతే ఒక రాజబాబు గారి గురించో, ఇట్లా ఆదిగా కలిగినటువంటి వాళ్ళ అనేక మంది గురించి మనం మాట్లాడుకుంటాం. వీళ్ళందరూ మనకి పర్సనల్గా తెలిసి ఉండాల్సిన పని లేదు. వాళ్ళ ఖ్యాతి అవన్నీ సహజసిద్ధమైనటువంటి పువ్వులు, వాటి ద్వారా విస్తరించినటువంటి అద్భుతమైనటువంటి సువాసన తెలుగు చలనచిత్ర పరిశ్రమతో నిండి ఉన్నది. కాబట్టి అది ఆస్వాదించిన వాడిగా నేను ఆయన గురించి మాట్లాడేటువంటి అదృష్టం, ఇదేదో మామూలుగా చెప్పేది కాదు, నిజంగా ఆయన గురించి మాట్లాడటం అనేది ఒక హాస్యనటుడిగా నా అదృష్టం కింద నేను భావిస్తూ, అటువంటి వాళ్ళ జీవిత చరిత్రని మనకి అందించాలి అనేటువంటి ఆలోచన, అది అందరికీ తెలియపరచాలి అనే ఆలోచన ఒక యువకుడు, మూవీ వాల్యూమ్ యూట్యూబ్ ఛానల్ సృష్టికర్త జిలాన్, అతని ద్వారా ఇలాంటి ప్రయత్నాలు జరగడమే చాలా గొప్ప విషయం. అలాంటి ఏ రకమైనటువంటి స్వార్థం, ప్రత్యేకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి స్వార్థాన్ని దృష్టిలో పెట్టుకుని కాకుండా ఇలాంటి గొప్ప నటుల్ని ప్రజలకు పరిచయం చేయాలి, పాఠకులకు పరిచయం చేయాలనే అభిప్రాయంతో అతను ముందుకు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు కృషి చేస్తున్నందుకైనా మీరు పుస్తకాన్ని కొనుక్కుని చదువుకుని ఆనందిస్తే అతను ఆనందపడతాడు, ఇంకా నాలుగు పుస్తకాలు నలుగురు కళాకారులను బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ విశ్వసిస్తూ, నాకంటే అతను చిన్నవాడు కాబట్టి అతన్ని ఆశీర్వదిస్తూ ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో పుస్తకాలు అతను రాయాలని, అతని ద్వారా ప్రచురితం కావాలని ఎంతో మంది కవుల్ని, ముఖ్యంగా ఈ నెల్లూరు వాసి అయినటువంటి ఫయాజ్ గారు ఈ పుస్తకాన్ని రచించాడు. ఆయన ఈ పుస్తకం రాయడానికి పడినటువంటి శ్రమ పుస్తకం చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి ఈ జర్నలిజం దానిలో ఒక ఆ ప్రయాణం చేసినటువంటి వ్యక్తిగా తన అనుభవ సారాన్ని ఇంకా ఎన్నో పుస్తకాలకు అందించగలడు. అందించేటువంటి శక్తి ఆ భగవంతుడు ఆయనకి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I wish all the best my dears. I wish once again ఇంకా మీ దగ్గర నుంచి చాలా చాలా మంచి పుస్తకాలు రావాలని కోరుకుంటున్నాను మిస్టర్ జిలాన్ అండ్ ఫయాజ్.